జనములన్ వేధించి గోవత్సముల్ సద్యో మృత్యువు పొంద రాల్గురియుడి శౌర్యం భవార్యంబుగన్. మీరు ఈ మధ్యకాలంలో మేఘాలారా మీరు చూస్తున్నారు కదా, బాగా డబ్బు పెరిగింది, సంపదలు పెరిగాయి, అధికారం పెరిగింది. అధికారము సంపదలను చూచుకుని గర్వించి మదోన్మత్తులై శ్రీకృష్ణుడు ప్రేరేపించగా ఈ నందాదులు నా యజ్ఞాన్ని విసర్జించారు. నా యజ్ఞాన్ని విడిచిపెడతారా? ఈ మర్త్యుల్ని విడిచిపెట్టకూడదు, వీళ్ళని నాశనం చేసేయాలి. ఇప్పుడే నేను మిమ్మల్ని వదిలిపెడతాను, మీరు వెళ్ళండి, మొత్తం బృందావనమంతా ఆవరించండి, ఒక్క బృందావనం తప్ప బయట వాళ్ళకి మాత్రం ఏమీ హాని కలిగించకండి. ఆ బృందావన ప్రాంతం అంతా ఆకాశం మీద ఆవరించి భయంకరమైన ఉరుములు ఉరుముతూ పిడుగులు కురుస్తూ తోరమైన నీరధార కురిపించండి. ఏనుగు తొండంతో విడిచిపెడితే ఎంత వేగంగా నీరు పెడుతుందో అంత నే వేగంగా మీరు వర్షం కురిపించి గోవులు, కృష్ణుడు, నందాదులు, ఆడవాళ్ళు, చంటి పిల్లలు, దూడలు వెంటనే చచ్చిపోవాలి, సద్యో మృత్యువు పొందాలి వాళ్ళు. రాళ్ళు కురిపించండి, శిలలు కురిపించండి, వడగళ్ల వాన కురిపించండి, వాళ్ళందరినీ కడగళ్ల పాలు చెయ్యండి, నాశనం చేసేయండి. మీ వెనకాతల ఐరావతం అనే ఏనుగు మీద ఎక్కి నేను వస్తాను, ఎవడైనా అడ్డం వస్తే వజ్రంతో వాడి తల పగల కొడతాను అని వెంటనే వాటి యొక్క సంకెళ్ళు విడిచిపెట్టాడు. ఇక్కడ రాశారు పోతన గారు, పద్యం రాయడం అనేసి పెద్ద గద్యం రాశారు. పద్యం అయితే సరిపోదన్నమాట ఈ ఉద్ధృతికి, అందుకని ఆయన ఒక పేజీ గద్యం రాశాడు. ఇట్లు జంభవైరి జంభోళి దడిపించి బింకంబున శంకింపక కింకతోడ సంఖ్యలూడ్పించిన మహానిల ప్రేరితంబులైనందుని మంద మీద అమోఘంబులైన మేఘంబులు మహౌఘంబులై ప్రచండ గతించండ మరీచి మండలంబుగప్పి దివి నిండి దిశలావరించి రోదోంతరాళంబు నిరంతర నీరంతర నిబిడాంధకార బంధురంబుగా బలిభంజన ద్వితీయ పాద పల్లవ భగ్నంబైన బ్రహ్మాండంబు చిల్లుల జల్లించి తొరగు బహిస్సముద్ర సలిల ధారల నిర్ఝరంబుల ఒడువున ఎడతెగక తోరంబులైన నేరధారలు కురియుచూ శిలల వర్షించుచు విలయకాల విద్యుల్లత విలోకనంబున శిఖి శిఖా సమాలోక విద్యుల్లత విలోకనంబున రెమ్మలుగొని సొమ్మలు ఓవుచున్న లేగలును లేగల మూతులకు నడ్డంబులడి ప్రళయకాల భైరవ భేరీ భాంకార హుంకారాది కాల కరోళ కంఠ గదా ఘాత ప్రభూతంబులైన సంఘాతంబులొప్పతెల్లా మూతులను అడ్డంబులుగా నొడ్డుచూ విలయకాల శిఖి శిఖ సన్నిభ విద్యుల్లత విలోకనంబున అంబారవంబులు చేయుచు ఎడ తెగని జడింబడి విడువక సైరింప నోరక గోపిక కఠిన కుచ కలశ యుగంబుల మడువున ప్రణష్టంబైన శిశువులను శిశువుల వెంటందగులు గో గోపికా సంఘంబులతో కూడి విడువని జడింబడి సైరింపక అంబారవంబుల రక్ష రక్షేతి శబ్దంబుల పుండరీకాక్షుంజేరి. ఇది ఇది చదివి కంఠస్థం చేయడానికి ఇరవై రెండు నిమిషాలు పట్టింది నాకు. అంచేత ఇది ఒక అద్భుతమైన గద్యం అన్నమాట. ఈ విధంగా జంభవైరి సంరంభంతో చేతిలో ఉన్న వజ్రాయుధం ఒకసారి జడిపించి సంకెళ్ళు ఇప్పి పొండనగానే ఈ మేఘములు మహావేగంగా పెద్ద గాలిని వెంట పెట్టుకుని, సుడిగాలిని వెంట పెట్టుకుని మొత్తం నందుని మందంతా ఆవరించాయి. ఓ వర్షం కురిపిస్తున్నాయి, వడగళ్ళు కురిపించాయి, పిడుగులు పడిపోయాయి. ఈ వర్షం ఎలా ఉందో చెప్పారు. పూర్వం వామనావతారంలో విష్ణుమూర్తి కుడికాలెత్తి ఆకాశాన్ని తన్నుదన్నట్ట. తనడంతో ఆకాశం అనేటటువంటి కొండ పగిలిపోయిందిట. ఆ కొండలోంచి నీరు గారిపోతున్నట్టుగా ఉందిట. ఎంత అద్భుతం చూడండి. బలిభంజన, బలిభంజన అంటే బలిని అదుపులో పెట్టిన ద్వితీయ పాద పల్లవ భగ్నంబైన, రెండవ కాలి చేత భగ్నమైన బ్రహ్మాండ భాండంబు, బ్రహ్మాండం అనే కొండ, ఆ కొండలో క్షీరసముద్రం ఉందిట. ఆ క్షీరసముద్రం ఈయన తన్నడంతో ఆ కొండ పగిలి ఆ చిల్లులోంచి కిందకి డబడబడవ పడిపోయినట్టుగా ఉందిట. అంత వర్షం కురిపించాడనమాట. పిడుగులు పడిపోతున్నాయి. ఓ భయంకరంగా ఏనుగులు తమ తొండంతో పోసినట్టుగా వర్షం వస్తూ ఉంటే రాళ్ళు విరిగిపోయి, కొండలు పగిలిపోయి, నదులన్నీ పొంగిపోయి, ఇళ్ళు కూలిపోయి, చెట్లు పడిపోయి ఒకటే గందరగోళం అయిపోయింది. ఏది గొయ్యో ఏది నుయ్యో, ఏది మెట్టో ఏది గొట్టో తెలియదు. అంతా ఏకార్ణవంబు అన్నాడు. ఒక మహాసముద్రం అయిపోయింది. ఈ సముద్రంలో పడి ఈదుకుంటూ అతి కష్టం మీద కదిలేలోపు పిడుగులు పడ్డం, ఎవడ మీద పడతాయో తెలియదు. మెరుపు తీగలు, పాములు మీద నుంచి పోతున్నాయి. ఈ గందరగోళంలో దూడలు పరిగెడుతుంటే దూడలు మూతులు నాకుతూ అంబా అంబా అని అరుస్తున్న ఆవులు, ఆవులు వెంటబడి వెళ్ళిపోతూ పిడుగుల దెబ్బలు శివుడి యొక్క ప్రళయకాలపు శివుడి యొక్క గదాఘాతాల్లో ఉన్నాయట. అలా దెబ్బలు తట్టుకోలేక అంబా అంబా అంటున్నటువంటి ఆబోతులు, వీటిని అదుపులో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మగవాళ్ళు, ఈలోపు చిన్నపిల్లలంతా ఇళ్ళన్నీ పడిపోయాయి కదా. పసిపాపలటండి పాపం, బాల్యంతరాళ్ళంతా పసిపాపలతో ఇళ్లలోంచి బయటకు వచ్చారు ఇళ్ళు కూలిపోతే. అప్పుడు వాళ్ళు ఈ పిల్లలు ఏమైపోతారోనని కొంగుల కింద జాగ్రత్తగా దాచారట. ఆ దాచినప్పుడు ఎంత గందరగోళంలో కూడా తల్లిపాల కోసం వెతుక్కుంటారట పాపం వాళ్ళ ఆకలికి అని అంత బాగా రాశాడు అక్కడ. అటువంటి శిశువులతో ఈ ఆడవాళ్ళంతా ఏమండో రక్షించండి నేను మగవాళ్ళని, మగవాళ్ళంతానేమో నందా అని వాళ్ళు, ఇప్పుడు ఈ నందుడు యశోద వీళ్ళంతా కలిసి కృష్ణుడి దగ్గరికి వచ్చారు. ఎంతమంది వచ్చి కృష్ణ కృష్ణ రక్షించు, పుండరీకాక్ష పుండరీకాక్ష నువ్వే దిక్కన్నారు. అక్కట వానదోగి వ్రజమాకులమయ్య గదయ్య కృష్ణ నీవెక్కడ నుంటి వింత తడవేల సహించితి నీ పదాబ్జముల్ దిక్కుగనున్నమమ్ము ఇటు దీనుల కావకున్కి కారుణికోత్తమ నీకు పాడియే. కృష్ణ, వాన వల్ల వ్రజమంతా నాశనం అయిపోతోంది, నీ పాదాలే దిక్కన్నాం, అటువంటి మమ్మల్ని రక్షించక ఈ కష్టంలో అసలు పట్టించుకోకుండా ఎక్కడున్నావు?
అంటే పిలిస్తే కాని పలకవా అంటే కృష్ణుడు అన్నాడు, శరణు అంటేనే కరుణించడం నా లక్షణం, మరి ఏం చేస్తాం, మీరు పిలవలేదు కదా, మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు కదా అని ఊరుకున్నాను, ఇప్పుడు పిలిచారుగా వచ్చానన్నట్ట. రావడం ఏమిటి తండ్రి, ఇప్పటికే ఏమైపోయామో తెలియట్లేదు, మేము ఎక్కడున్నామో తెలియటం లేదు బాబో తండ్రి, ఈ నీ పాదాల మీద ఒట్టేసి చెబుతున్నాం, ఈ యురుములు ఈ మెరుపులు ఈ అశని విఘోషణములు ఈ జలధారల్ నీయాన తొల్లి ఎరుగము కూయాలింపంగదయ్య గుణరత్ననిధి. నీ మీద ఒట్టు, ఇలాంటి వర్షం మేము ఎప్పుడు చూడలే. మాలో ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళ వాళ్ళు ఉన్నాం. ఇన్నేళ్లల్లో ఈ మెరుపులు, ఈ ఉరుములు, ఈ పిడుగులు, ఈ భయంకర జలధార ఎప్పుడూ ఎరగం. ఇదే మొదటిసారి. ఇటువంటి వర్షం ఉంటుందని కూడా మాకు తెలియదు. బహుశా ఇంద్రయాగం ఆపినందుకు నీ మీద మా మీద కక్ష కట్టి ఇంద్రుడు ఈ పని చేస్తున్నాడేమో అనగా సందేహమే ఉన్నది. అయితే అంతా మా అబ్బాయి గారి పనే అనగానే వాడు ఆశ్చర్యపోయారు. మా అబ్బాయి అంటాడు ఈయన, ఈ లోకం అంతా ఆయన పెట్టలే కదా, వాళ్ళకి అది తెలియదు కదా. వెంటనే ఆయన ఏం చేశాడు, ఇంద్రుడు ఊ అంటే కూలిపోతాడు, కానీ ఇంద్రుడిని కూల్చటం నా ఉద్దేశం కాదు కదా. దేవతలు ఐశ్వర్యంతో ఉన్నారు, మదంతో ఉన్నారు, అయినా వాళ్ళు నా భక్తులు. పిల్లలు తప్పు చేస్తే క్షమించడం తండ్రి లక్షణం. కాబట్టి ఇంద్రుణ్ణి ఏమనకుండా, అతనికి బాధ కలిగించకుండా, అలాగని నన్ను నమ్ముకున్న వీళ్ళని శరణు శరణన్న వాళ్ళని కరుణించడం కూడా నా బాధ కనుక వీళ్ళకి బాధ కలగకుండా చూడాలి. ఆయనకి బాధ కలగకూడదు, వీళ్ళకి బాధ కలగకూడదు. అందుకని వెంటనే ఏం చేశాడు ఆయన, పూర్వజన్మ సంస్కారం వల్ల దగ్గరలో ఉన్న గోవర్ధన పర్వతాన్ని టక్కును కుడి చేత్తో పైకెత్తాడు. చాలామంది చెప్పినట్టుగా వేలుతో ఎత్తాడనేది అబద్ధం. చిటికిన వేలుతోటి ఎత్తలేదు, వెంట్రుకతోటి ఎత్తలేదు. ఆయన అసలు ఏమీ లేకుండా ఎత్తగలడు. కానీ ఎక్కడ మూడు సార్లు భాగవతంలో మూలంలో తెలుగులో కూడా ఇక్కడ చెప్తున్నా వినండి, ఇత్యుక్త్వా ఏకేన హస్తేన, ఒక చేతితో, అది కూడా కుడి చేత్తో అనే మాట మళ్ళీ మళ్ళీ చెప్తాడు. కృత్వా గోవర్ధనాచలం, ఓ పళ్ళెం ఎత్తినట్టుగా ఆ మొత్తం కొండని పైకెత్తాడు. అది ఎలా ఉందిట, దధార లీలయా కృష్ణ ఛత్రాకమివ బాలక. ఛత్రాకం అంటే పుట్టగొడుగు. పుట్టగొడుగులు ఎంత తేలిగ్గా ఉంటాయి, పుట్టగొడుగు ఎత్తినంత తేలిగ్గా ఎంత పర్వతాన్ని గొడుగు కింద పైకెత్తాడు. దాన్నే పోతన గారు తెలుగులో బాలుండాడుచు ఆతపత్రమని సంభావించి పూగుత్తి కెంగేలందాల్చిన లీలలే నెగవుతో. అంటే ఓ పిల్లవాడు పువ్వులు గుత్తి ఎంత తేలిగ్గా ఎత్తుతాడు, అంత తేలికగా శ్రీకృష్ణుడు అనేటటువంటి పిల్లవాడు గోవర్ధన పర్వతం అనేదాన్ని అంత పైకి తేలికెత్తాట. ఎత్తి రండి దీని కింద నిలబడండి అని ఆభీలాభ్రచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంక్తికిన్, భయంకరమైన వర్షము పిడుగులు రాళ్ల దెబ్బలకి యాతన పడిపోతున్నటువంటి గోపికలకి గోపాలకులకి ఆవులకి దూడలకి గొడుగు కింద పెట్టాడు. ఈ కిందకి రండి అన్నాడు. కానీ చిత్రం చెప్పమంటారా, ఈ పర్వతాన్ని స్వామివారు అలా కుడి చేత్తో పైకెత్తి కిందకి రండి అంటే ఒక్కడు రాడు.
ఆయన కుర్రాడు కదండి, ఆరు ఆరున్నరేళ్ల పిల్లాడు, ఇప్పటికి ఏడు ఏడేళ్ళు వచ్చాయి. ఈయనేమో కిందకి రండి అంటాడు. అందుకని ఎలా నమ్ముతారు మరి? అందుకని రాకపోతే ఆయన చిరునవ్వు నవ్వాడు. ఇంతలో దేవతలు అంటున్నారట పై నుంచి, కొంతమంది జ్ఞానం కలిగిన వాళ్ళు ఉంటారు కదా, కిరియై ధర ఎత్తిన హరి కరి సరసిజముకుళమెత్తుగతి త్రిభువన శంకర కరుడై గోవర్ధనగిరి ఎత్తెన్ చక్క ఒక్క కేలన్ లేలన్. మళ్ళీ రెండోసారి చెప్పారు ఇక్కడ. పూర్వం వరాహ రూపంలో భూమండలమే పైకెత్తినవాడే. ఇంత భూమిని పైకెత్తినవాడు భూమి మీద ఉన్న ఒక కొండను ఎత్తడం పెద్ద లెక్క. అందుకని ఈ మూడు లోకాలకి శుభం కలిగించడానికి, ఇంద్రుడికి హాని జరగకుండా ఉండడానికి, గోగోపీ పంక్తికి కూడా శుభం కలగడానికి ఆయన గోవర్ధన పర్వతాన్ని ఎలా ఎత్తట? కరి సరసిజముకుళమెత్తుగతి. ఓ పెద్ద ఏనుగు తామర పువ్వు ఎత్తినంత తేలిక ఎత్తట. తామర పువ్వు ఏనుక్కు బరువా, అంత తేలికగా ఎత్తాడు ఒక చేత్తో. అయినా వాళ్ళు రాలేదు. ఆయన ఏమన్నాడు తెలుసా? నత్రాసయహవ కార్య మధ్యస్థాద్రి నిపాతనే వాతవర్ష భయేనాలం తత్రాణం విహితం హివహ. ఎందుకర్రా భయం? నత్రాస అన్నాడు. మీరెవరూ భయపడవలసిన అవసరం లేదు. నా చేతి నుంచి పర్వతం కింద పడదు. బయట వర్షంలో పిడుగుల వల్ల చచ్చిపోవడం కంటే ఈ కిందకు వచ్చి హాయిగా సుఖంగా ఉండండి, సురక్షితంగా ఉండండి, మిమ్మల్ని రక్షిస్తాను. బయట ఉంటే ఎలాగో చచ్చిపోతారు కదా, కనీసం ఇక్కడికి రండి అన్నాడు. తెలుగులో పోతన గారు అద్భుతంగా రాసేశారండి. ఈ చిన్న ముక్క చెప్పాడు ఆయన, కానీ ఆయన ఇంకా బాగా చేశాడు. బాలుండీతడు బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగా జాలండోయని దీని క్రింద నిలువన్ శంకింపగా బోలదు. ఈ శైలాంభోనిధి జంతు సంయుత ధరా చక్రంబు పైబడ్డ నాకేలల్లాడదు బంధులారా నిలుడీ క్రిందన్ ప్రమోదంబుగన్. వీడు కుర్రాడు, బాలుడు, కొండ చూస్తే పెద్దది, ఇంత బరువు మొయ్యలేడేమో, కిందకి వెడితే పొరపాటున పర్వతం కింద పడి అందరం సమాధి అయిపోతాం, పచ్చడైపోతామేమో అని భయపడవలసిన అవసరము లేదు. ఒక్క కొండే కాదు, ఈ కొండలతో గుట్టలతో సముద్రాలతో చెరువులతో ఉన్న భూమండలం వచ్చి నా మీద పడినా అన్నాడు ఆయన. ధరాచక్రంబు, మొత్తం భూమండలం వచ్చి పైబడ్డా నా మీద పడినా నా కేలు అల్లాడదు, నా చెయ్యి అలా అలా కదలదు, కనీసం ఆకు కదిలినట్టు కూడా కదలదు. బంధులారా భయపడకండి, ఈ కింద నిశ్చింతగా ఉండండి అనగానే మంచి ధైర్యంతో వాళ్ళంతా తమ దూడలతో పిల్లలతో పరివారంతో హాయిగా కొండ కిందకు వచ్చి కూర్చున్నారు. కొండ కిందకు వచ్చి కూర్చున్న క్షణం నుంచి వాళ్ళకి మళ్ళీ వర్షం తగ్గేదాకా ఆకలి లేదు, దాహం లేదు, అలసట లేదు, నిద్ర లేదు. కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టుంటే సుఖంగా ఉన్నారటండి.
ఏడహోరాత్రములు, ఏడు రోజుల పాటు పగలు రాత్రి తేడా లేకుండా ఇంద్రుడు వర్షం కురిపిస్తూనే ఉన్నాడు. కృష్ణుడు అలాగా గొడుగు పట్టుకున్నట్టుగా కొండని పట్టుకుంటూనే ఉన్నాడు. మామూలు కాదు, ఆయన పట్టుకున్న కొండ ఎలా ఉంది అంటే పెద్ద గొడుగులా ఉందట. గొడుక్కి ఏముండాలి? కర్ర ఒకటి ఉండాలి కదా, ఆ తర్వాత చుట్టూతో గుడ్డ ఉండాలి కదా, మధ్యలో గుబ్బలు ఉండాలి కదా. పూర్వం గొడుగులకి ముత్యాలు రత్నాలు కూడా ఉండేవి, అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ శ్రీకృష్ణుడు ఎత్తినటువంటి కొండ అనే గొడుక్కి హరిదోర్దండము కామ, శ్రీకృష్ణుడి యొక్క చెయ్యి ఇలా పైకెత్తాడు కదా, ఆ చెయ్యి గొడుక్కర్ర. గొప్ప శిఖరంబు, ఆ పైన గొబ్బంతా కూడా ఎవరు? కొండ శిఖరం. ఆలంబిముక్తావళుల్ పరగంజారెడి తోయ బిందువులు, కొండ మీద నుంచి కిందకి వర్షం నీరు పడుతోంది. ఆ వర్షపు నీరు ధారగా పడుతుంటే తెల్లని ముత్యాల్లో ఉన్నాయి, గొడుక్కి కట్టిన ముత్యాల్లాగా నీళ్లు బిందువులు కనబడుతున్నాయి. ఇంకా రత్నాలేమిటి? గోపాలాంగనాపాంగ హాసరుచుల్ రత్నచయంబు కాగా, గోపికలు కింద కూర్చుని నవ్వుతున్నారట. వాళ్ళు నవ్వితే నవరత్నాలట అవి, వాళ్ళ నవ్వులే దానికి రత్నముల కింద ఉన్నాయట. ఈ విధంగా ఆ కొండ అనేటటువంటి గొడుగు కనపడిందిట. తద్గిరిభిద్దుర్మద భంజియై జలధరాక్లన్న ప్రజారంజియై. ఈ విధంగా ఆ అచలఛత్రం కొండ అనే గొడుగు శ్రీకృష్ణుడి చేతి మీద వేళ్లాడుతూ చక్కగా ఆయన చేత భరింపబడింది. మేఘముల చేత నానాయాతన పడుతున్న పిల్లలకి ప్రజలకి సుఖాన్నిస్తూ ఇంద్రుడికి మాత్రం భయం కలిగించింది ఆ కొండ. ఇంద్రుడు మాత్రం భయపడిపోయాడు. అలా ఆయనకి భయం, తనని నమ్ముకున్న వాళ్ళకి శుభం ఇస్తూ ఏడు రోజులు మోశాడు. తక్కిన కథా విశేషాలతో రేపు యథాప్రకారంగా ఆరు ఇరవై కలుసుకుందాం. అంతవరకు స్వస్తి ప్రజా.